ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ TV MEDIA కు స్వాగతం.
యాభై నూరు ఓట్లు తీసుకుని వచ్చే కెపాసిటీ ఉండేవాళ్ళే ఇక్కడ ఉండేది. నేను ఇక్కడికి ఒక ఏఐసీసీ అబ్జర్వర్గా రాలేదండి, ఒక సామాన్య కాంగ్రెస్ కార్యకర్తలుగా ఇక్కడికి వచ్చిన్నాను. ఈ పది ఇక్కడ ఉండేది ఈ కార్యక్రమం ఏమంటే సంఘటన్ సృజన్ అభియాన్. ఈ కార్యక్రమం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్లో ఏఐసిసి కన్వెన్షన్ జరిగింది. ఆ ఏఐసిసి కన్వెన్షన్లో మన ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షుడైన మల్లికార్జున ఖర్గే గారు, మన ప్రియతమ నాయకుడైన రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, పెద్ద పెద్ద సీనియర్ లీడర్స్ అంతా చేరి ఒక రెజల్యూషన్ పాస్ అయింది. ఆ రెజల్యూషన్ ఏమంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి నుంచి డిసెంబర్ వరకు మన పార్టీ సంఘటన చేయాలి. దానికోసంగా ఈ సంఘటన అభియాన్ అని మేము పేరు పెట్టిండేది. నాకు మా నాయకులు ఒక అవకాశం ఇచ్చిండారు. నా సౌభాగ్యము ఈ పద్దు ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చి మీ అందరినీ చూసాలి చూసేదానికి, మీరు ఒపీనియన్ తీసుకునే దానికి, మన పార్టీ అవకాశం ఇచ్చిన దానికి వాళ్ళకి కోటి కోటి దండాలు చెప్తాను నేను మన పార్టీకి. నా సౌభాగ్యం మిమ్మల్ని చూసే భాగ్యం దొరికింది నాకు. లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో తుంగతుర్తి విధానసభ క్షేత్రానికి నేను ఇన్ఛార్జ్గా వచ్చేయండి. అక్కడ మన కాంగ్రెస్ క్యాండిడేట్ అయిన మంతుల షామీర్ గారు యాభై వేల లీడింగ్గా గెలిచారు ఆయన. అట్లా నేను పనిచేస్తే అక్కడ పోయి ఇప్పుడు రెండోసారి మీ గ్రామానికి వచ్చిండా నేను. ఈ పద్దు ఈ ప్రక్రియ ప్రారంభమైతోంది. జిల్లా కాంగ్రెస్ పోయేది అయ్యలేదు, అన్ని గ్రామాలకి పోయేది అయ్యలేదు. ఆ గ్రామంలో ప్రతి ఇంటికి పోయేవాడు ఎవరంటే ఆ గ్రామ నాయకుడు.
ఆయన పోయి చెప్పుకుంటారు, మన క్యాండిడేట్ ఇట్లా వాడు మంచివాడు, దయచేసి ఓటేయండి, మన ఎమ్మెల్యే గెలిస్తే మన ప్రభుత్వం వస్తే ఈ గ్రామానికి రోడ్ చేస్తాను, తాగే నీళ్ళు ఇస్తాను, బస్సు ఇస్తాను, ఇంకోటి ఇస్తాను, ఇంకోటి ఇస్తాను మీరు చెప్పింటారు. మీ మాట విని మీ గ్రామంలో ఓటు వేసింటారు కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ గెలుస్తుంది, మన ప్రభుత్వం వస్తుంది. వచ్చి రెండు సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు ఆ గ్రామ నాయకుడు మేము మర్చిపోతే రేపు మంచిది అవుతుందా కాంగ్రెస్కి? రాబో జెడ్పీసీసీ ఎలక్షన్స్ ఉండొచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్ ఉండొచ్చు, మున్సిపాలిటీ ఎలక్షన్ ఉండొచ్చు. అప్పుడు కూడా మీరే తన గ్రామానికి పోయి ఓటు అడగాలి, ఇంటింటికి పోవాలి. అప్పుడు వాళ్ళు చెప్తారు, రెండు సంవత్సరాలు వెనక వచ్చి పెద్ద మనిషి ఓటు అడిగేటివి, నీ మాట విని నేను ఓటేసింటిని, ఏమప్ప చేసిండవు మన గ్రామానికి, ఇప్పుడు వచ్చిండా కదా ఓటు అడిగేదానికి, ఎట్టు ఇయ్యాలి నీకు అడుగుతారా లేదా, దానికి జవాబు ఇయ్యాలా కదా. దానికోసంగా ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది. మీరు గ్రామంలో ఎవరు నాయకులు ఉన్నారు ఒక లిస్టు చేసుకుని మన గ్రామానికి ఇట్లా పని కావాలని తీసుకొని వచ్చి ఎమ్మెల్యేకి ఇవ్వండి. ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఇంకా ఇస్తారు, ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని రావాలని రేపు పగలు పోరాడుతూ ఉన్నారు. దీనికి ముందు ఉందంత బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు పది సంవత్సరాలు ఈ రాజ్యంలో ముఖ్యమంత్రిగా అధికారం చేస్తారు. మన రేవంత్ రెడ్డి గారు పది సంవత్సరాలు ఉండకూడదా? ఉండాలా వద్దా? ఉండాలంటే మీ ఎమ్మెల్యే స్ట్రాంగ్ కావాలి, మీరందరూ ఆయనకి సపోర్ట్ చేయాలి. ఆయన మీకంతా ఏం సేవ చేసానికి రెడీగా ఉండాలి, యంగ్స్టర్గా ఉండాలి వీళ్ళు కూడా. ఇది మన కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కార్యకర్తలు వెనక్కి కూకుండా లాస్ట్ చేతిలో ఆయన అడుగుతాడు, స్వామి నేను ఒక కార్యకర్తలు, మీ యొక్క ఏఐసిసి అబ్జర్వర్లు, పిసిసి అబ్జర్వర్లు ఎందరో వచ్చిండే, మీరు చెప్పినట్లే వాళ్ళు కూడా చెప్పి పోయినారు, ఏమి కూడా కాలేదండి. నేను పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్లో ఉన్నాను, ఒక బోర్డు మెంబర్ గా చేయలేదండి మన పార్టీ ప్రభుత్వం అని ఆయనకి నొప్పి ఉంటుంది. యాలంటే నేను కూడా ఒక సామాన్య కార్యకర్తలుగా అక్కడ కూర్చొని అన్ని చూసిండాను. ఈ పది ఈ పెద్ద స్థానంకి రావాలంటే నా ప్రామాణిక పార్టీ సేవ, ఒక సామాన్య కార్యకర్తగా పనిచేస్తూ ఉండేటప్పుడు, కాలేజీలో చదువుతూ ఉండేటప్పుడు, కాలేజ్ ఎలక్షన్లో గెలిస్తే అప్పుడు మన పార్టీ ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్ చేస్తారు బెంగళూరుకి.